Medak parliament పరిధి నుంచి బీజేపీ నుంచేమో మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు పోటీ చేసిండు. వెంకట్రామరెడ్డి మాజీ కలెక్టర్ మల్లన్న సాగర్ బాధితులు మొత్తం రోడ్లపైన పడేసిన దొంగ పోటీ చేసిండు. నీలం మధు ముదిరాజ్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిండు.
అవును.
సో ఇక్కడ ఎట్లా ఉండబోతున్న రిజల్ట్స్?
అంటే స్టార్టింగ్లో వెంకటరామరెడ్డిదే నడిచింది. అంటే గజ్వేల్లో కానీ సిద్దిపేటలో కానీ వీళ్ళిద్దరు మామ అల్లుళ్ళు ఉన్నారు. ఒక్కొక్కళ్ళకు సిద్దిపేటలో 1,00,000 మెజార్టీ తెస్తాడు, ఈయనలో ఒక 70-80 వేలు తెస్తాడు, 1,70,000 మాకు ఈయనే మెజార్టీ వస్తుందని కలలు కన్నారు. కానీ ప్రజలు కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు, ఈ రాక్షసులను అంతం చేసే రోజు వచ్చినప్పుడు మేము కూడా వ్యతిరేకత అవుతాం, ఇప్పుడైతే మమ్మల్ని చంపుతారేమో అని చెప్పేసి ఇన్ని రోజులు ఒగ్గి పట్టుకొని ఉగ్గి పట్టుకొని ఉన్నారు. అంటే ఇదే ఈ రాష్ట్రానికి పట్టిన, రాష్ట్రానికి ఎక్కువ అన్యాయం కంటే ఇప్పుడు సిద్దిపేటలో ప్రశ్నించే గొంతుకులను తుక్కు తుక్కు నలిమి పడేసింది హరీష్ రావు. గజ్వేల్లో అయితే ఇక ఆయన అసలు బయటకు వచ్చింది లేదు, చేసింది లేదు, అసలు పోలీసు వాళ్ళతోనే రాజ్యం నడిపించిండు. ఆయన ఫామ్ హౌస్ దగ్గరనే ఒకటి పోలీస్ స్టేషన్ లాగా ఒకటి కట్టించుకొని పైనుంచి చూస్తారు అన్నట్టు ఎవరెవరు వస్తారు. ఇంతటి రాక్షసులను ఓడించే అవకాశం వచ్చిందని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ వాళ్ళు అందరూ గంప గుత్తగా కూడా రఘునందన్ రావు వైపు, అంటే modi వైపే వెళ్తున్నట్టు, అంటే లాస్ట్ రోజులు గడుస్తున్న క్రమం అయిపోతుంది. నీలం మధు ముదిరాజును అయితే పాపం చాలా అంటే బలి చేసారు. ఆయన మంచి క్యాండిడేట్, ఆయన మంచి క్యాండిడేటే, పటాన్చెరులో మంచి పేరు ఉంది, కొన్ని వేల మంది కార్యకర్తలు ఉన్నారు.
మళ్ళీ ఒకసారి.
కానీ ఆయనకు పెద్దగా అంటే లేట్ టికెట్ ప్రకటించడం, తిరగకపోవడము, ఇంకోటి ఇప్పుడు modi గాలి ఉండడం కూడా, rahul gandhi గాలి ఉంటేనేమో మరి నీలం మధు గెలుసు, rahul gandhi లేకపోవడం కూడా చాలా మైనస్. వెంకట్రామరెడ్డి వాళ్ళు డబ్బులు కూడా వంచారట చివర్లో మరి.
అవునవును.
అంటే పటాన్చెరులో కూడా, పటాన్చెరులో సంఘాట్లో ఇంకా అన్ని దగ్గరలో నాకు కాంగ్రెస్ వాళ్ళే ఫోన్ చేసిర్రు, నాకు చెప్తుర్రు, నేనన్న ప్రభుత్వం ఇది పట్టుకోవాల్సింది మీరు, వాడు ఓటుకు 1000 2000 వంచుతుండన్న అని చెప్తుర్రు. అంటే మరి కొంపదీసి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా వెంకటరామరెడ్డితో ఏమన్నా అయ్యో నాకు తెలియదు. నాకు తెలిసి ఇప్పుడు నీలం మధే మూడో ప్లేస్లోకి పోయే పరిస్థితి ఉందనిపిస్తుంది.
కానీ వెంకటరామరెడ్డి చరిత్ర మొత్తం ఆ మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలకు మొత్తం తెలుసు కదా.
అయితే వెంకటరామరెడ్డి ఫేస్ కాదు అక్కడ, అక్కడ kcr ఫేస్, అక్కడ kcr హరీష్ రావు ఫేస్తోని ఎస్టోళ్ళు ఉంటారు.
సో తెలిసినాక కూడా అక్కడ
ఇంకోటి ఎట్లుంటుంది అంటే వెంకటరామరెడ్డి అన్యాయం చేసిన వాళ్ళు వెయ్యరు, ఈడు ఎవరికైతే అన్యాయం చేసి వేయరు, కానీ అన్యాయం చేయబడని వాళ్ళు కూడా ఉంటారు కదా, బాధితులు వెయ్యరు.
అవును.
బాధితులు కాని వాళ్ళు ఏంటంటే kcr మాట హరీష్ రావు మాట వినే అవకాశం ఉంది కాబట్టి చాలా దగ్గరలో ఇప్పుడు దుబ్బాకు ఉంది, ఎక్కడైతే బాధితులు ఉన్నారో వాడు వేయకపోవచ్చు. కానీ మొన్న బీఆర్ఎస్కి 40-50 వేల మెజారిటీ వచ్చింది కదా దుబ్బాకలో, మరి ఎందుకు వచ్చింది?
అవును.
అట్లా kcr ఫాలోయింగ్ బాగానే ఉంటుంది అక్కడ, హరీష్ రావుకు ఉంటుంది.
కానీ మెదక్ పార్లమెంట్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వాళ్ళు 6 మంది ఎమ్మెల్యేలు వాళ్ళే ఉన్నారనుకుంటా. మెదక్ ఒక్కటి కాంగ్రెస్ పార్టీ రోహిత్ రావు ఉన్నాడు ఎమ్మెల్యే. కానీ బీఆర్ఎస్ పార్టీ వైపు కూడా వాళ్ళ ఓటు బ్యాంకు వాళ్ళకి పడ్డా కానీ వెంకటరామరెడ్డి బయటపడే అవకాశం ఉంటుంది కదా.
ఉంటుంది, బట్ టైట్ అయితే ఉంటుంది. రఘునందన్ రావుకు వెంకటరామరెడ్డికి టైట్ ఉంటుంది. బట్ modi వేవ్ అయితే అద్భుతంగా నడిచింది, ఇదైతే టైట్ అని చెప్పొచ్చు.
ఖచ్చితంగా చెప్పొచ్చు గట్టి Third place ఉంటుంది.
సో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీగా ఉంటుంది. Neelam Madhu third place. Yeah Bhuvanagiri parliament పరిధి. సో ఇది మా పార్లమెంట్ పరిధి. ఇక్కడ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ.
అవును
బూర నర్సయ్య గౌడ్ పోటీ చేసిండు బీజేపీ నుంచి, క్యామ మల్లేష్ పోటీ చేసిండు.
అవును.
సో ఇక్కడ కూడా సేమ్ ఈక్వేషన్, చేవెళ్ళ ఈక్వేషన్ కనిపిస్తూ ఉందా మీకు?
ఏ చేవెళ్ళలో సింపుల్గా గెలుస్తాడు, Bhuvanagiriలో సింపుల్గా అభ్యర్థుల పరంగా చూస్తే అవును, అక్కడనేమో క్యామ మల్లేష్ అట్లనే రంజిత్ రెడ్డి ప్లేస్లో చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఊహించుకోవచ్చు.
అంటే అభ్యర్థుల పరంగా చూస్తూ ఉంటే ఇక్కడ కాసాని జ్ఞానేశ్వర్ ఎట్లయితే బీసీ కోణంలో ఆగా చేసి
కొండ విశ్వేశ్వరరెడ్డి సార్ లెక్క బూర నర్సయ్య గౌడ్ కూడా మంచి డాక్టరు, అక్కడ పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేసిండు, బీబీ నగర్లో ఎయిమ్స్ పెట్టించిండు, చాలా దగ్గరలో వాటర్ ట్యాంకులు కట్టియడం, ఆయన మార్క్ ఉంది, ఆయనకు మంచి పేరు ఉంది. కానీ ఇంకైనా సోషల్ మీడియాని వాడుకోవాల్సినంత వాడుకోలే. ఒకవేళ వాడుకుంటే ఇప్పుడు కొండ విశ్వేశ్వరరెడ్డి సార్కి ఎట్లయితే వన్ సైడ్ ఉందో బూర నర్సయ్య గౌడ్ సార్కి అంత వన్ సైడ్ ఉంటుండే. కానీ అక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి అసలు వాళ్ళు అసలు ప్రాణాలకు తెగించి అనలేం, కానీ నిద్రాహారాలు మానేసి పొట్టు పొట్టిగా వాళ్ళే అభ్యర్థులు అన్నట్టు తిరిగిర్రు.
అంతే.
వాళ్ళకు కొంత ట్రెడిషనల్ ఓట్ బ్యాంకింగ్ ఉంది, అది ఉమ్మడి నల్గొండ కిందికి వస్తుంది కాబట్టి modi వేవ్ కూడా బాగా నడిచింది, సైలెంట్ ఓటింగ్ బాగా నడిచింది. అక్కడ సింపుల్గా అసలు కాంగ్రెస్ గెలవాల్సిన సీటు, కానీ ఇప్పుడు తగ్గ ఆఫర్ వచ్చింది.
అవును.
ఇంకా చెప్పాల్సి వస్తే బూర నర్సయ్య గౌడ్ సార్కి ఎడ్జ్ ఉంది, బట్ టైట్ ఉంటుంది, చూడాలి మరి ఇక రిజల్ట్. కానీ నేను అనుకుంటున్నా బూర నర్సయ్య గౌడ్ బయట పడతాడు అనుకుంటున్నా, బట్ వీళ్ళు గెలిచినంత సింపుల్గా ఉండదు, నెక్ టు నెక్ ఉంటుంది. చివరి రౌండ్ వరకు వెయిట్ చేయాల్సిందే. చివరి రౌండ్ వరకు ఏం జరుగుతుంది కనబడదు డెఫినెట్గా.
కానీ ఇక్కడ ఏమన్నా మీకు బీసీ నినాదం కనిపించిందా? అరే మన బీసీని గెలిపించుకోవాలి అన్న.
ఉంది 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 బీసీ ఫీలింగ్ ఉంది, కానీ గెలిపించేంత బీసీ ఫీలింగ్ లేదు. కానీ modi వేవ్ ఉంది, modi వేవ్ గెలిపిస్తుందేమో నేను అనుకుంటున్నాను. బీసీ ఫీలింగ్ కంటే రెడ్లు చాలామంది మరి బూర నర్సయ్య గౌడ్ పేరు చెప్పినారు, ఎందుకంటే modi కోసం.
ఓకే.
రెడ్డిలు, ఓసీలు, ముస్లింలు కూడా. నేను వెళ్ళినా కదా, నకిరేకల్ వెళ్ళినా, తుంగతుర్తి వెళ్ళినా, ఒక అబ్బాయి లింగం యాదవ్ అనుకుంటా, ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరో తెలియదు అన్న చాలామంది ఊర్లల్లో. నేను తుంగతుర్తి టౌన్ ప్రెసిడెంటు, అసలు బూర నర్సయ్య గౌడ్ అందరికీ తెలుసు అనేసరికి అది వీడియో చాలా వైరల్ అయింది.
అవునవును అవును.
ఒక ఆయన సస్పెండ్ చేసిండని కూడా అంటున్నారు. అంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరికి తెలియదట, అది కాంగ్రెస్కు చాలా మైనస్.
ఓకే.
బూర నర్సయ్య గౌడ్ అందరికీ తెలుసు, ఇది ప్లస్. rahul gandhi ని కంపేర్ చేస్తేనేమో modi ది ప్లస్ ఉంది. కానీ ఇక్కడ లోకల్లో రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇంకా కొంత కాంగ్రెస్ శ్రేణులు వాళ్ళు ఇజ్జత్ పోతుంది kcr అంటే ఓడిపోతే అని revanth రెడ్డి ముందు ఇజ్జత్ పోతుంది అని చెప్పేసి కృషి చేసారు. వాళ్ళందరి కృషి వల్ల టైట్ ఉంటుంది అది చాలా టైట్.
ఓకే. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ ఉన్నది complete TRS party vote bank మొత్తం బీజేపీ వైపు మలిచినది మనకున్న ఇన్ఫర్మేషన్. సో అదే నిజమైతే మాత్రం బూర బయటపడే అవకాశం ఉంటుంది.
అదే నిజమైతే బూర నర్సయ్య గౌడ్ ఈజీ గెలిచినట్టే. అసలు చాలా దగ్గరలో బీఆర్ఎస్ది బీజేపీకి వచ్చింది, కానీ ఎంత పర్సెంటేజ్ వచ్చింది అనేది ముఖ్యం.
యా.
ఇప్పుడు నిజామాబాద్లో కంప్లీట్గా బీఆర్ఎస్ వాళ్ళంతా బీజేపీకి వేసారు. కరీంనగర్లో కూడా దాదాపు అంతే జరిగింది, చేవెళ్ళలో అంతే జరిగింది. ఇక్కడ కూడా అంటే అక్కడ చాలా మెజారిటీ టర్న్ అయింది నిజామాబాద్లో, కరీంనగర్లో.
ఓకే.
నిజామాబాద్లో అయితే ఎక్కువ టర్న్ అయింది. అట్లా ఇక్కడ టర్న్ అయితే కనుక సింపుల్.
Yeah okay.